హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati homes and builders. ఇప్పుడు మనం మైలవరం నుంచి తిరువూరు వెళ్ళేటప్పుడు ఖమ్మంపాడు దగ్గర ఒక మామిడి తోట పద్దెనిమిది ఎకరాలు, పామాయిల్ తోట ప- ఆ, పన్నెండు ఎకరాలు, మళ్ళీ లేత తోట ఒక ఐదు ఎకరాలు ఉంది. మొత్తం ముప్పై ఐదు ఎకరాలండి. చూడండి, మామిడి తోట, ఆ, పామాయిల్ తోట కలగలిపి మొత్తం ఒకే బిట్గా అమ్ముతున్నారు.
చాలు చినరాసు మళ్ళీ దాని అవతలది చినరాసారు, మళ్ళీ దాని అవతల పెదరాసారు.
ఇది వచ్చేసి లోపల ఎర్రచందనం మొక్కలు కూడా ఉన్నాయి.
జలాలు జలాలు చెట్టు ఉంటే అది నరికి కటాకాస్తున్నాయి ఈ కాయలు.
చూస్తున్నారు, ఇవన్నీ ఎర్రచందనమే. అది ఎర్రచందనం. ఓకే, కాపు అయితే బాగుంటుంది చూడండి.
అయితే ఏ ఉండే కానీ బయలుకి మా ఈ మళ్ళీ వేరే ఉంది
ఆ, ఇవన్నీ చూడొచ్చు మీరు.
మధ్యలో రౌండ్.
సాయిల్ బాగుంది. ప్రైజ్ వచ్చేసి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. ఓకే, మొత్తం ముప్పై ఐదు ఎకరాలు, టోటల్ ముప్పై ఐదు ఎకరాల తోట. అగ్రికల్చర్ అగ్రికల్చర్కి పనిచేస్తుంది. తోటగా ఉన్న అన్ని ఫామ్ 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 హౌస్ కానీ చాలా బాగుంటుంది. ఇదన్నీ ఎర్ర ఎర్రచందనం మొక్కలు చూశారు కదా, మొత్తం గంపగుప్తంగా ఇట్లా అమ్మేస్తారు.
రెడ్డి గారి కింద ఉంటే ఇది నీట్గా అది అట్ట
ఓకే,
నన్ను గడ్డిని దాటిచ్చారు.
చూశారు కదా, ఇదంతా మామిడి మొక్కలు, మామిడి తోట. మొత్తం ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు కానీ నెగోషియేట్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. మంచి హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ ఉండే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. తోట లొకేషన్ కూడా బాగుంది. తార్ రోడ్ ఫేసింగ్ అన్నమాట. మన ఆ, తిరువూరు రోడ్డుకి తార్ రోడ్నే వస్తే ఒక కిలోమీటర్ వస్తుంది. కొద్దిగా మట్టి రోడ్డు వస్తే ఒక తార్ రోడ్డుకి ఒక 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 పర్లాంగు లోపలే ఉంటుంది ఇది. దీంట్లో మొత్తం ఆరు బోర్లు ఉన్నాయి. టోటల్గా ఆరు బోర్లు ఉన్నాయండి. ఈ ఆరు బోర్లు మంచి వర్కింగే. సో హౌస్ హౌస్ కూడా ఉంది. ఉమ్. మొత్తం ముప్పై ఐదు ఎకరాల తోట, బంగారం లెక్క ఉంది. హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది చూడండి. ఓకే, ఇదంతా అదే ట్రాన్స్ఫర్, కరెంట్ లైన్లు అన్నీ ఉన్నాయి. చూశారు కదా, అన్ని రకాలుగా పెద్ద వ్యవసాయ క్షేత్రం అన్నమాట. దీన్ని సరిగ్గా చేస్తే వ్యవసాయ క్షేత్రంలో కనిపిస్తుంది. రెండు ట్రాక్టర్లు రోజు పని ఉంటుందండి. అటువైపు మిరప తోట కూడా ఉంది. ఇది ఇటు కూడా. ఓకే, ఇది మామిడి తోట.
చూశారు కదా. ఇంకపోతే ఇది మీకు కనిపించేది పామాయిల్ తోట. ఇటువైపు ఉంది, అటువైపు కూడా ఉంది, ఎంట్రన్స్లో కూడా ఉంది. మొత్తం టోటల్ థర్టీ ఫైవ్ ఎకర్స్ వస్తుంది. ఓకే, మొత్తం రిజిస్ట్రేషన్ ల్యాండ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు మీకు ప్రతిరోజు మేము అందిస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. Thank you.